హాయ్ అండి, welcome back to my channel. ఏంటి బాదుషా చూస్తున్నా అనుకుంటున్నారా? మా డాడీ అయితే ఒక చిన్న ఫంక్షన్ అయితే చేస్తున్నాడు ఊర్లో, అందుకే అయితే ఈ బాదుషా అయితే చేస్తున్నాడు. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో అన్నట్టు. ఏంటంటే ఇంకా ఊరికైతే వెళ్ళలేదు, మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా అన్నీ అక్కడ ప్యాకింగ్ చేసుకొని ఆ తర్వాత అయితే ఊరికి వెళ్దాం అయితే రెడీ అయితే అవుతున్నాము. అందుకని నేను ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి ఒక డే ముందే వచ్చేసాను. ఏంటంటే ఇంకా మార్నింగ్ అయితే వెళ్ళిపోదాం అయితే అనుకున్నాను. ఈ బాదుషా అయితే మంచి పాకం అలా పీల్చుకున్నాక ఇలా మంచిగా ఎండబెట్టాము. అంటే ఏంటి ఇలా ఆర ఆరనిస్తే కొంచెం బాదుషా అనేది మంచిగా అయితే అవుతుందంట. సో అందుకని అయితే ఇట్లా పెట్టినుండే. ఇంక ఇలా అయినాక ఇవన్నీ మంచిగా ఒక బాక్స్లో పెట్టేసి ఇంకా ఊరికైతే తీసుకెళ్ళాము. ఇంకా మేమైతే అప్పటికి ఒక టూ ట్రాలీస్ అలా వెళ్ళిపోయా, అంటే ముందే పంపించేసాడు డాడీ. ఇంకా ఈ ట్రాలీలో కూడా సామాన్ అయితే వేసినుండే. సో ఆ దాంట్లో ఇంకా మేమైతే కూర్చున్నాం. ఫస్ట్ టైం అసలు ఈ ట్రాలీ ఆటోలో మా జర్నీ అసలు ఎంత బాగా అనిపించింది అంటే మొత్తం డస్ట్ అంతా పడుతుంది, కానీ ఏంటో కొంచెం ఎంజాయ్మెంట్ అయితే ఉండే. ఇంకా మేమైతే చాలా ఆకలిస్తుంది అప్పటికే. ఇంకా దోశ అయితే తిందామని మా బావ అయితే దోశ అయితే అందరికి ఆర్డర్ చేశాడు. ఇంకా ఇంటికి వచ్చేవరకు అయితే నైట్ అయిపోయింది ఊరికి వచ్చేసరికి. ఇంకా అందుకని ఇంకా ఆ రోజు నైట్ ఇంకా సామాన్ తీసేది అది నేను షూట్ అయితే చేయలేను. ఇంకా అన్నీ ఎక్కడక్కడ సదురుకున్నాము, మంచిగా ఇల్లంతా క్లీన్ అయితే చేసుకున్నాం. మమ్మీ అయితే వంట చేస్తుంది. ఇంకా అక్క అయితే పూజ చేయడానికి దేవుళ్ళని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి అసలు ఎలాంటి పూజ లేకుండా అలాగే ఉన్నారు మా ఇంట్లో దేవుళ్ళు. ఏంటంటే మా తాత ఎక్స్పైర్ అయిపోయాక మా నాయనమ్మ అయితే మా డాడీ వాళ్ళ దగ్గరికి, మా బాబాయ్ వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. అప్పటి నుండి అయితే ఇల్లు అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా డాడీ దాన్ని కొంచెం మంచి చేయించాడు అన్నట్టు, మొత్తం అంటే ఉన్నదాన్ని ఇంకా బాగా చేపించిండు అన్నట్టు. ఇంకా మంచి చేపించాక ఇంకా ఒకసారి అలా వ్రతం అయితే చేసుకుందాం అన్నట్టు ఇంకా వ్రతం చేసుకోవడానికి ఇక్కడికైతే వచ్చామన్నట్టు. మొత్తం ఒక వన్ ఇయర్ అయితే మా డాడీ, వన్ ఇయర్ కాదు ఒక సిక్స్ మంత్స్ అయితే ఈ పని అయితే చేయడం అయితే అయ్యింది. ఇంటి పని మొత్తం మంచి గోడలకి అవన్నీ అయితే మంచిగా చేయించారు అన్నట్టు. ఇంకా పిల్లలైతే ఊర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. వీళ్ళకైతే ఊరు వాతావరణం అయితే ఈ మధ్య అయితే తెలుస్తుంది. మా అత్త వాళ్ళ ఊరికి వెళ్తాము అంటే మా మేనత్త వాళ్ళ ఊరికైతే వెళ్ళాము two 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 three times. అయితే వాళ్ళకైతే అలా అయితే అలవాటు అయితే అయ్యింది, మంచిగా ఆడుకుంటున్నారు. ఇంకా నాయనమ్మ అమ్మమ్మ అయితే ఇలా పూలైతే గుచ్చుతున్నారు. ఇల్లంతా క్లీన్ అయితే చేసాము. అసలు చాలా టైం పట్టింది, ఒక ట్వెల్వ్ అవర్స్ పట్టింది మాకైతే ఇల్లు క్లీన్ చేయడానికి. ఇంకా వంట అయ్యాక పిల్లలకైతే తినిపించేస్తున్నాను. ఇంకా మా మేనత్తలు, మా మరిది, మా చెల్లి అందరం వచ్చాము, మ్యాక్సిమం అందరం వచ్చాము అన్నట్టు. ఇంకా మా చింతల్లు కూడా బాగుంది, అసలు అసలు ఎంత సతాయించలేదు, మంచిగా ఆడుకుంది. ఏడుస్తుందేమో అనుకున్నాం కానీ అసలు ఏడవలేదు. ఇంకా నేను వీళ్ళ ముగ్గురికి అయితే తినిపించేసాను. ఇంకా మా ఇల్లు అయితే క్లీన్ అయింది కదా, అక్క అయితే పూజ అయితే చేస్తుందని చెప్పాను కదా. సో అక్క అయితే అన్నీ అలా మంచి ఇలా ముందు ఇలా పూజా రూమ్ లాగా లేకుండే కొంచెం జస్ట్ అలా గచ్చులాగా ఉండే, కానీ మా డాడీ అయితే ఇలా పూజా రూమ్ లాగా అయితే చేయించాడు.
ఇంకా మంచిగా దానిలో అయితే దేవుళ్ళు అయితే పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ అయితే ఇటు సైడ్ అయితే కిచెన్ అయితే ఉంటుంది. సో ఆ కిచెన్లో అయితే ఇలా ఊర్లలో అప్పుడు మట్టి పొయ్యిలు ఉండేవి. ఇప్పుడు మట్టి పొయ్యిలు కట్టెలు పెట్టి ఎవరు చేస్తున్నారు చెప్పండి. అందుకని ఇంకా ఇలా మన సిటీలో ఉండేటట్టు అయితే టైల్స్ తెప్పించేసి పొయ్యి బండ అయితే కట్టించేసాడు. ఇంకా ఆ రోజు అన్నం, సాంబార్, ఇంకా ఆలు బఠానీ కర్రీ చేస్తుండే. ఇంకేంటంటే ఫస్ట్ టైం కదా, మనం చాలా ఇయర్స్ తర్వాత దేవుళ్ళకైతే పూజ చేస్తున్నాం కాబట్టి ఇంకా అక్క అయితే సేమియా స్వీట్ అయితే చేసింది. అయితే నేను, మా అక్క, మా మమ్మీ, మా నాయనమ్మ, మా అమ్మమ్మ వాళ్ళందరం అయితే ఒక టూ డేస్ ముందైతే వచ్చాము. వచ్చేసి మొత్తం క్లీన్ అయితే ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసాక ఇంకా నెక్స్ట్ డే అయితే మా చెల్లి వాళ్ళు అయితే వచ్చిండే. సో ఇంకా ఒక్కొక్కరు అలా వస్తూనే ఉన్నారు. అందరం అయితే వచ్చామన్నట్టు. ఇంకా మొత్తం మీద అయితే పూజ అయితే అయిపోయింది. సో ఇంట్లో పూజ అయిపోయాక ఆ రోజు చాలా ఇయర్స్కి కదా, సో అందుకని ఇల్లు అంతా కూడా పెయింటింగ్ అదంతా అయినందుకు కడపలు కడిగి మొత్తం అలా అయితే పూజ అయితే చేసిండే. ఇంకా మా ఇంట్లో పెద్ద వీరభద్రుడు స్వామి అయితే ఉంటాడు. అది ఎప్పుడో తాత ముత్తాతల కిందిదంట. అంటే మా నాయనమ్మ కూడా తెలియదు ఆ దేవుడు ఎప్పటి నుండి ఉంటున్నాడో, అంత పురాతనమైన దేవుడు అన్నట్టు. సో ఆ దేవుళ్ళన్నిటికైతే మా అక్క అయితే మంచి పూజ అయితే చేసే చేసేసింది. ఇంకా మేమైతే అందరం అయితే కూర్చొని తింటున్నాము. ఏంటంటే ఇక్కడనే కూర్చొని తింటుండే. అసలు ఇంట్లో ఎన్ని వందల మెమరీస్ ఉన్నాయో అసలు మాకు. ఏ పండుగ వచ్చినా కూడా మేము ఊరికి వచ్చేస్తుంటే. ఇంకేంటంటే హాలిడేస్ వచ్చాయనుకో కంపల్సరీ ఇంకా ఊరికి రావాల్సిందే. మా తాత అయితే మేము ఇలా హాలిడేస్ ఈరోజు ఇచ్చారంటే ఈరోజే వచ్చేస్తుండే అసలు. అసలు మా తాత ఎంత బాగా చూసుకునేవాడు. మా నాయనమ్మ, మా తాత, మా మేనత్తలు చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఈ ఇంట్లో అయితే చెప్తున్నాను కదా, చాలా మెమరీస్ ఉన్నాయి మాకు. ప్రతి అడుగులో ప్రతి మెమరీస్ అయితే ఉన్నాయి. అసలు ఈ ఇల్లుని అసలు వదిలేస్తామేమో, మర్చిపోతామేమో అనుకున్న ఇల్లుకి మళ్ళీ కళ అయితే వచ్చింది మా ఇంటికి. అసలు అసలు ఊళ్ళో కూడా చాలామంది అన్నారు, అసలు పాడుపడ్డ ఇల్లుని మళ్ళీ మీరు ఎంత బాగా చేశారు అని. ఇల్లు కూడా సగం కూలిపోయింది అన్నట్టు. అలాంటి ఇల్లుని మా డాడీ అయితే మంచిగా అయితే చేపించిండు. మా డాడీ చేయించినందుకు మళ్ళీ మా తాత పేరు అయితే నిలబడింది అనుకోవాలి ఈ ఊర్లో. ఏంటంటే ఇంకా ఎవరు రాకుండే కదా, అసలు మేము కూడా రాకుండా ఇల్లు బాగాలేకపోయి ఉంటే ఇంకా అక్కడ సిటీలోనే ఉంటుండే. పిల్లలకు కూడా విలేజ్ కల్చర్ అసలు ఏది తెలియకుండా పోతుంది. ఇంకా మా ఊర్లో ఎన్ని పండుగలు అవుతాయి తెలుసా, చాలా జాతరలు అవుతాయి, చాలా పండుగలు అవుతాయి. అవన్నీ మిస్ అయ్యే వాళ్ళం మేము. ఇప్పటి నుండి అన్నీ అయితే చేసుకోవచ్చు. ఇంకా మా మేనత్తలు అందరూ అయితే వచ్చారు కదా, సో అందరం అయితే తినేసాము. ఇంకా తిన్నాకైతే నెక్స్ట్ ఇంకా పువ్వులు తెచ్చిండు అన్నట్టు, ఆ పువ్వులు కూడా ఇంకా కుచ్చాలి. సో అలాంటి పనులు అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకటి ఇది ఇది మొత్తం వాకిలి. నేను హోమ్ టూర్ చేస్తాను చూడండి మీరైతే. ఇల్లు ఎంత బాగుంటుందో అసలు ఊర్లలో నిజంగా చాలా బాగుంటుంది. ఇది మా డాడీ పుట్టక ముందు కట్టిన ఇల్లు అంట, అంత పాతది అన్నట్టు. ఇది మా తాత కట్టించింది. సో అలా ఇంకా మొత్తం అయిపోయింది కదా ఇంతే. ఇంకా ఏంటంటే మేము ఇది అయిపోయాక అయితే ఇంకా ఈరోజు అయితే అంటే ఇప్పుడు నేను తీసే వ్లాగ్ ఏమో పూజ డే ముందు రోజు వ్లాగ్ అన్నట్టు ఇది. సో అంత ఒకరోజు ముందుది అన్నట్టు. సో ఇంకా ఈరోజు అయితే ఇలా అయితే అయ్యింది అన్నట్టు. నెక్స్ట్ డే వ్రతం అయితే ఉంది, అందుకని ఇంకా అందరూ ఒక రోజు ముందే అయితే వచ్చారన్నట్టు. ఇంకా దేవుళ్ళని అలానే చూపిస్తున్నాను, ఎందుకు చూపిస్తున్నానో ఏంటో నాకు తెలియదు కానీ ఊరికే అయితే చూపించేశాను. ఇది ఇంకో పోర్షన్. సో ఇలా ఊర్లో అయితే ఉంటాయి కదా, ఊర్లో పెద్ద పెద్ద రూమ్స్ ఉంటాయి అసలు. ఇంకా కిచెన్లో తినే వాళ్ళు కిచెన్లో, మా అక్క అయితే ముగ్గురు పిల్లలకైతే తినిపించేస్తుంది, రిషికి, అంశుకి ఇంకా చిన్నుకి ముగ్గురికి అయితే తినిపిస్తుంది. మా శ్రావ్య అయితే మా శ్రావ్య కూడా తింటలేదు. ఇది నైట్ టైం అన్నట్టు. నైట్ టైం తినేటప్పుడు ఇంకా మా చంటకైతే తినిపించేస్తుంది మా మేనత్త. ఇంకా నైట్ టైం మొత్తం పూలు అయితే కుచ్చారు కదా, సో ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఈ నాలుగు స్తంభాలు ఇంటికి కళ అసలు ఎంత బాగుంటుందో, మంచిగా ఉంటుంది అసలు. అప్పటికి చీకటి అయితే అయిపోయింది. ఇంకా మామిడాకులు మా ఇవి పువ్వులు ఇవన్నీ అయితే కూర్చుని ఉండే. సో వీటికైతే ఇంకా అన్నీ కుచ్చేసాము. మెయిన్ డోర్కి అయితే ఇలా అయితే డెకరేషన్ అయితే చేసాము. మా అక్క వాళ్ళ మామ అయితే ఇలా అయితే కట్టాడు అన్నట్టు. ఇంకా మా చెల్లి మా చెల్లి కాదు మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇంకా నేను ఇద్దరం కలిసి అయితే పూలు అయితే కూర్చుని ఉండే. సో అదే ఇది. అసలు ఇంకా ఎంతో పెడదామనుకున్నాము కానీ మాకు అన్ని పూలు సరిపోలేవు. టెన్ కేజీసే తెచ్చినుండే, ఆ టెన్ కేజీస్ అసలు ఎక్కడ సరిపోలేవు. ఇంకా కొంచెం ఎక్కువ తెచ్చుంటే బాగుండేది అనిపించింది. కానీ ఓకే, అప్పటికైనా అలా అయితే అయ్యింది అన్నట్టు. ఇలా అయితే డెకరేషన్ అయితే చేసినాం మేము. ఇంకా మా శ్రావ్య మా చి మా మల్లు కూడా వేసారు తెలుసా. అంటే కొన్ని కొంచెం వర్క్ వీళ్ళు పెయింటర్స్ వేయలేరు అన్నట్టు. ఈ స్తంభాలు ఉంటాయి కదా, వాటి కింద రాళ్ళు ఉంటాయి కదా, వీటికైతే వాళ్ళు పెయింటింగ్ వేయలేరు. సో అందుకని ఇంకా వీళ్ళు వేస్తున్నారు. మా శ్రావ్య ఇంకా మళ్ళీ ఇద్దరు అయితే వేస్తున్నారు అన్నట్టు. ఇంకా వాళ్ళది కూడా ఒక మెమరీ ఉంటుంది కదా అన్నట్టు వాళ్ళని కూడా తీసేసాను. ఇంకా మా ఇంటికి మేము ఎంత పని చేసుకున్నాము. ఇంకా తిన్న వాళ్ళు తిన్నారు, పడుకునే వాళ్ళు పడుకున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడైతే మంచిగా రిలాక్స్గా అయితే ఉన్నారు. పిల్లలు ముగ్గురు అయితే నిద్రపోయారు. అసలు ఎంత ఆడుకుంటున్నారో, ఫుల్ ఆడుకుంటుర్రు. ఇది ఇంకా మార్నింగ్ అన్నట్టు. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే ఇంకా చలిమంట అయితే పెట్టేసుకుర్రు. పిల్లలు అందరు కలిసి అయితే అలా ఆడండి మంచి నించొని వాళ్ళు చలిమంట అయితే కాపుకుంటున్నారు. అటు సైడ్ ఏమో వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాము పక్కకు. ఇంకా మా అత్తలు నేను అయితే ఇంకా బావి ఉంది అక్కడ మా ఇంటి పక్కకు. సో అక్కడికి వెళ్ళి అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే మేము వచ్చినప్పుడు అయితే కరెంట్ అయితే పోయింది. సో అందుకని ఇంకా వాటర్ అయితే మోసుకున్నాము కొన్ని. సో అంతే అండి ఈరోజు నా వ్లాగ్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా అయితే చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.